హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ఒక గుడ్ న్యూస్ అండి. పెండింగ్ బిల్లులకు సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన పెండింగ్ బిల్లుల చెల్లింపులపై వచ్చిన ఈ అతి ముఖ్యమైన సమాచారాన్ని, ముఖ్యంగా పదకొండవ పీఆర్సీకి సంబంధించిన కీలక అప్డేట్ని వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రిటైర్మెంట్ బిల్లులు అయితే జమ అవుతున్నాయండి. పెన్షన్లకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన బిల్లులు చెల్లింపులు తాజాగా పూర్తయ్యాయి. ఇది నిజంగా ఒక శుభవార్తనే చెప్పచ్చు. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో ట్రెజరీలో పాస్ అయినటువంటి మరియు ఆ నెలలో రిటైర్ అయిన ఉపాధ్యాయులు మరియు ఇతర ఉద్యోగులకి సంబంధించిన ఈఎల్ ఎర్న్డ్ లీవ్ మరియు హెచ్పిఎల్ హాఫ్ పే లీవ్ బిల్లులు మొత్తం వారి ఖాతాలో అయితే జమ కావడం జరిగిందండి. ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి, ఈ బిల్లులు జమ అయ్యాయా లేదా అన్న. ముఖ్యంగా సంబంధిత పెన్షనర్లు వెంటనే తమ బ్యాంక్ ఖాతాని చెక్ చేసుకోవాలండి. ఈ చెల్లింపులు ఇతర పెండింగ్ బిల్లుల క్లియరెన్స్కి ఆశాజనకంగా ఉన్నాయి. ఇక రె జనవరి రెండు వేల ఇరవై రెండు పిఎఫ్ గందరగోళం అండి. పదకొండవ పిఆర్సీని తక్షణమే అమలు చేయడంలో భాగంగా జనవరి రెండు వేల ఇరవై రెండు నెలల జీతాలు కొన్ని ప్రత్యేక కారణాల వల్ల ఉద్యోగుల పిఎఫ్ ఖాతాలో జమ కాలేదు. ఇది చాలామందికి పెద్ద సమస్యగా మారింది. అసలు ఏ సమస్య ఎందుకు తలెత్తిందంటే డీడీఓ బిల్లింగ్ లేకుండా అమలు చేయడం వల్ల అండి. పదకొండవ పిఆర్సీని అమలు చేస్తూ జనవరి రెండు వేల ఇరవై రెండు జీతాలు ఉద్యోగుల ఖాతాల్లో ప్రభుత్వమే నేరుగా జమ చేసింది, డీడీఓలు బిల్లులు చేయకుండానే. అయితే సిఎఫ్ఎంఎస్ నుంచి మినహాయించిన సొమ్ము ప్రభుత్వానికి చేరింది. అయితే ప్రతి నెల వచ్చే విధంగా డీడీఓల వారీగా షెడ్యూల్ ప్రకారం మినహాయించిన వివరాలు ముఖ్యంగా ఆ మొత్తంలో లేకపోవడంతో ఆ నెల పిఎఫ్ చందా ఉద్యోగుల ఖాతాల్లో జమ కాలేదండి. ఇక రిటైర్ అయ్యే వారికి ఇది ఎంతో అత్యవసరం. ఇక ఈ ఏడాది రిటైర్ అయ్యే ఉద్యోగుల క్లోజర్స్ జనవరి రెండు వేల ఇరవై రెండు పిఎఫ్ చందా లేకుండానే పూర్తవుతున్నాయి. దీనివల్ల వారి క్లోజర్ బిల్లులు మొత్తం తగ్గిపోతుందండి. మరియు తర్వాత మళ్ళీ అప్డేట్ చేసుకోవడం అనేది చాలా కష్టమవుతుంది. దీనికి పరిష్కారం జనవరి రెండు వేల ఇరవై రెండు పిఎఫ్ జమకు కార్యాచరణ చేపట్టడము. ఈ సమస్యని పరిష్కరించుకోవటానికి ఉద్యోగ పెన్షన్లు రిటైర్ అయిన వారు అనుసరించాల్సిన పద్ధతులు వివరంగా తెలుసుకుందామండి. ప్రస్తుతం సర్వీస్లో ఉన్నవారికి చేయవలసిన పనులండి. జనవరి రెండు వేల ఇరవై రెండు నెల పే స్లిప్ని ఎంప్లాయీ సంతకం మరియు డీడీఓ సంతకంతో సిద్ధం చేసుకోవాలి. ఇక జనవరి రెండు వేల ఇరవై రెండు పిఎఫ్ షెడ్యూల్ని బిల్ నెంబర్తో సహా డీడీఓ లాగిన్ నుంచి పొందవచ్చండి. అదేవిధంగా సిఎఫ్ఎంఎస్లో మీ ఎంప్లాయీ లాగిన్ నుంచి కూడా పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ పే స్లిప్ మరియు షెడ్యూల్ని మీ జిల్లాలోని జెడ్పీపీఎఫ్ సెక్షన్కి, ఉదాహరణకి గుంటూరు అయితే గుంటూరు జెడ్పీపీఎఫ్ సెక్షన్ సమర్పించి ఆ నెల పిఎఫ్ చందాను వెంటనే అప్డేట్ చేసుకోవాలండి. ఇక రిటైర్ అయిన లేదా డెత్ క్లోజర్స్ అయిన వారికి జనవరి రెండు వేల ఇరవై రెండు నాటికి సర్వీస్లో ఉండి ఆ నెల పిఎఫ్ చందా జమ కాకుండానే రిటైర్ అయిన లేదా డెత్ క్లోజర్స్ అయిన వారికి ప్రక్రియ కొంచెం క్లిష్టంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక అదనంగా సమర్పించాల్సిన పత్రాలు ఉంటాయండి వారికి. పే స్లిప్స్ మరియు అంటే రెండు జనవరి రెండు వేల ఇరవై రెండు పే స్లిప్స్ మరియు పిఎఫ్ షెడ్యూల్ పైన చెప్పిన విధంగా అవన్నీ కూడా, మరియు జనవరి రెండు వేల ఇరవై రెండు చందా చెల్లించమని కోరుతూ ఒక దరఖాస్తు అధికారికంగా రాయాల్సి ఉంటుంది. మీ సిఎఫ్ఎంఎస్ నంబర్ మరియు జెడ్పీపీఎఫ్ నంబర్ తప్పక దరఖాస్తులో పేర్కొనాలండి. ఇక ఫామ్ నలభై ఏ లో రెండు ఓచర్లు, ఈ రెండు ఓచర్లు పైన రెవెన్యూ స్టాంపు వేసి సంతకం చేయాలండి. బ్యాంకు పాస్బుక్ మొదటి పేజీ కాపీ, ఈ పత్రాన్నింటినీ సేకరించి జెడ్పీపీఎఫ్ సెక్షన్లో ఇవ్వాలి. ఇక అధికారిక సర్క్యులర్ అయితే రాబోతుందండి. ఈ సమస్య పరిష్కారం కోసం సిఈఓ గారి నుంచి సంబంధిత సర్క్యులర్ మరియు గూగుల్ ఫామ్ ఒకటి రెండు రోజుల్లో వచ్చే అవకాశం ఉంది. దీని అర్థం ఈ సమస్య అతి త్వరలోనే క్లోజ్ అవుతుందనండి. కాబట్టి ఉద్యోగ ఉద్యోగులు ముఖ్యంగా ఆందోళనకు చెందకుండా పై డాక్యుమెంట్లు సిద్ధం చేసుకోవడంపై దృష్టి పెట్టాలి. ఇక ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు అండి, జనవరి రెండు వేల ఇరవై రెండు పిఎఫ్ సమస్యతో పాటు ఏపీ ఉద్యోగ మరియు పెన్షనర్లకు ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న మరిన్ని బిల్లులను కూడా వెంటనే చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూనే ఉన్నారు. పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను వెంటనే చెల్లించాలి. వైద్య ఖర్చుల బిల్లులను ప్రాధాన్యంగా క్లియర్ చేయాలి. వృద్ధులు ఆరోగ్యంతో, ముఖ్యంగా అనారోగ్యంతో ఉన్నవారికి ఇది అత్యవసరమండి. ఇక పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్ బిల్లులను కూడా వెంటనే మంజూరు చేయాలి. రిటైర్ అయ్యే ఉద్యోగులకి సంబంధిత గ్రాట్యుటీ మరియు ఇతర క్లోజర్ బిల్లులని సకాలంలో రిటైర్ అయిన వెంటనే చెల్లించాలి. ప్రభుత్వం ఈ పెండింగ్ బిల్లులన్నింటినీ త్వరగా చెల్లింపులు చేసి ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఆర్థిక భరోసా కల్పించాలని అయితే ఆశిద్దామండి. దీనికి సంబంధించి త్వరలోనే ఒక గుడ్ న్యూస్ కూడా రానుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.